హెల్దీ లైఫ్ స్టైల్లో కొద్దిగా హెల్దీ అయిన స్వీట్ని తయారు చేసుకుందాం. దీనికోసం పంప్కిన్, వాటర్ మిలన్, అలాగే సన్ఫ్లవర్ సీడ్స్ 2 బౌల్స్ నిండా బెల్లం పౌడర్ తీసుకున్నాను. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ముందుగా పంప్కిన్ సీడ్స్ వేసి కొద్దిగా వేగిన తర్వాత మిగతా సీడ్స్ కూడా వేసుకొని వేపుకొని పక్కన పెట్టుకోండి. అదే బాండీలో మనము బెల్లం పౌడర్ వేసి కరిగించాలి. బెల్లం పాకం అయ్యేదాకా వెయిట్ చేసి పాకం అయిందా లేదా చెక్ చేయడం కోసం స్పూన్తో కొద్దిగా బెల్లం తీసుకొని వేళ్ళు తడుపుకొని వీడియోలో చూపించినట్టుగా మనం విరగ్గొడితే వెంటనే విరిగిపోయిందనుకోండి, బెల్లం రెడీ అయినట్టు. వేయించి పెట్టుకున్న సీడ్స్ అన్నీ అందులో వేసుకొని ఒక ప్లేట్లో నేను ఈ విధంగా తీసుకొని నేను చిన్న స్టీల్ బౌల్తో ప్రెస్ చేసుకుంటున్నాను. నేను రౌండ్ షేప్ చేసుకుంటున్నాను, స్క్వేర్ కూడా చేసుకోవచ్చు మీరు. కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే మనం నైఫ్తో లైన్స్ పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత వాటిని విరగొట్టి ఒక కంటైనర్లో స్టోర్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ట్రై చేయండి.